చూడలేని స్థితి ఆత్మీయంగా ఉన్నప్పుడు, ఆత్మీయ గుడ్డితనం ఉన్నప్పుడు అవదు. దేవుని గురించి చూడాలన్న ఆశ, ఎఫర్ట్ ఉన్నప్పుడు మాత్రమే అది అవుతుంది. అతను చూడాలని తీవ్రమైన కోరిక అతనికి ఉన్నది కాబట్టి దేవుడు అతనికి ఒక మంచి ఆలోచన పెట్టాడు. చెట్టు ఎక్కమన్నాడు. చెట్టు ఎక్కడం అంటే ఏజ్డ్ పర్సన్ కష్టమైనప్పటికీ రిస్క్ తీసుకున్నాడు కాబట్టి దేవుడు అతన్ని దర్శించాడు. నీకు ఆశ ఉంటే దేవుడు నీతో మాట్లాడతాడు. దేవునితో మాట్లాడిన తర్వాత, యేసు ప్రభు ఒకరితో మాట్లాడిన తర్వాత వాళ్ళలో మొట్టమొదటిగా జరిగేది ఏంటంటే మార్పు. ఏ ఫస్ట్ మార్పు ఏమొస్తుందంటే ఆర్థిక పరమైన ఆశల నుంచి బయటకు వస్తాం. డబ్బు ఆశ ఉండదు. ఎందుకంటే జక్కయ్య ధనాపేక్ష కలిగిన వాడు, అన్యాయంగా డబ్బులు సంపాదించిన వాడుగా రాయబడి ఉంది. తను ఎప్పుడైతే యేసు ప్రభు తనతో మాట్లాడాడో వెంటనే సగం బీదలకు ఇస్తానన్నాడు. దేవునితో 2 అడుగులు వేసిన తర్వాత అతనిలో మరి ఒక పరివర్తన పరిశుద్ధాత్ముడు తీసుకొచ్చారు. అతనిలో ఉన్న చూపిస్తున్నాడు, నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నాను అది 4 గంటలు ఇస్తాను అన్నాడు. కాబట్టి యేసు ప్రభు ఒకరితో మాట్లాడినప్పుడు వాళ్ళలో మార్పు వస్తుంది. మొట్టమొదటి మార్పు ఏంటంటే ఆర్థిక పరమైన విషయాల మీద ఆశ, ఆసక్తి ఏమి ఉండదు. ఎందుకంటే మనం ముందు నడిచిన భక్తులందరూ కూడా, జాషువా డానియల్ గారు ఎన్నోసార్లు ఆయన ప్రసంగంలో చెప్పిన మాట, నా పర్సనల్ ఖర్చు ఎంతో తెలుసండి, 50 రూపీస్ అనేవాడు ఆయన. మనం ఏంటంటే మన డబ్బుని ఒకరు గమనించుకోవాలి, మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి దేవునికి రేపొద్దున్న లెక్క చెప్పాలి. The every paisa what we earn, what we get, it is not ours. అది దేవుడు మనకు అనుగ్రహించింది కాబట్టి when you spend a money paisa, you must be very careful, it should be accountable. అది ఏమవ్వాలి, లెక్క అప్పగించాలన్న విషయం చాలా మందికి తెలియదు. ఫైనాన్షియల్ గా మనము చాలా విషయాల్లో వీక్గా ఉంటాం, లావిష్గా ఖర్చు పెట్టుకుంటాం. నేను దేవుల్లో లేనప్పుడు చాలా భయంకరంగా డబ్బులు ఖర్చు పెట్టేవాడిని. ఇప్పుడు నేను ఖర్చు పెట్టే 90% అయినా సరే పరిచర్య గురించి, ఇతరుల గురించే కానీ నాకంటూ ఉండదు. నేను 2000 పెట్టి ఒక షూ కొనుక్కుంటే కూడా భయపడతాను. ఇతరులకి ఖర్చు పెడతాం, అది డిఫరెంట్ థింగ్. అది ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి, ఇంట్లో వాళ్ళకి ఇవ్వడానికి చేసేటప్పుడు that is a different thing. But మన పర్సనల్ విషయాలకు వచ్చేటప్పటికి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నది మనం నేర్చుకోవాలి. మన ముందు నడిచిన భక్తులు they gave everything. పౌలు కూడా తన యొక్క ఆస్తిని ఏం చేశాడు? పేదలకి ఇచ్చినట్టుగా ఉంది. సామెతలు 3వ అధ్యాయంలో ఎవరు రాయబడి ఉంది? నీ ఆస్తిలో
సగభాగం.
భాగం ఉందని ఉంది. ఆత్మీయం కలిగిన తర్వాత ఆర్థికపరమైన విషయాల మీద, లోక సంబంధమైన విషయాల మీద, విలాసవంతమైన జీవితం మీద మక్కువ ఉండదు. That is the first change those who are called born again people. రక్షణ పొందేమో, కొత్త జన్మ అనుభవం పొందేమని చెప్పబడే ప్రతి వారిలోని కొత్త జన్మ అనుభవం రావాలి అంటే యేసుప్రభు వాళ్ళతో ముఖాముఖిగా మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత వాళ్ళు జరిగేది ఏంటంటే ఆర్థిక పరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే ఒప్పింపు ఆత్మలో క్రియ చేస్తుంది. అతను వాళ్ళందరి ముందు కొన్ని వందల వేల మంది ఉండి ఉంటారు బహుశా, వాళ్ళందరి ముందు కూడా పబ్లిక్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు జక్కయ్య. ఏమని ఇస్తున్నాడు? నేను ఎవరు నిల్చుని మాట్లాడుతున్నాడు అక్కడ రాయబడి ఉంది, నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నాను నాలుగింతలు ఇస్తాను. ఈ రెండు మాటలు మాట్లాడిన తర్వాత యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? ఇతడును అబ్రహాము కుమారుడే అని నేడు ఈ ఇంటికి రక్షణ స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఏంటి రక్షణ
అదొక పార్ట్ అయితే, రెండో పార్ట్లో కొంతమందికి దేవుడిచ్చే తలాంతుల గురించి మాట్లాడాడు. నీకు దేవుడు ఏ తలాంతిస్తే, ఎంత చిన్న తలాంత ఇచ్చినా, it should be used for his glory. దేవుని మహిమ కొరకు నువ్వు వాడబడాలన్నది అక్కడ ఇచ్చిన సందేశం. రెండో సందేశం అది. తర్వాత మాట్లాడితే అందులో ఒక వ్యక్తి గురించి చాలా క్లియర్ గా దేవుడు మాట్లాడాడు. అతను ఇవ్వబడిన తలాంతని ఏం చేశాడు? మిస్యూజ్ చేశాడు. దేవుడు మనకిచ్చిన తలాంతని ఏం చేయాలో, it should be utilize for his glory. ఆయన యొక్క మహిమ కొరకు వాడబడాలి. నీకు ఇవ్వబడిన తలాంతులు వాడబడకపోతే అతనితో చెప్పిన మాట ఏంటంటే, ఉన్నది కూడా ఏం చేస్తాడట?
ఉన్నవారు
యూజ్ చేసి ఉన్న వారికి ఇస్తాడంట. ఎవరైతే యూజ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి యాడ్ అయిపోతూ ఉంటాయి. సో రెండో విషయంలో మనం చేయవలసింది ఏంటంటే, దేవుని కొరకు అది మనకి ఏ తలాంత ఉన్నా, చాలా మంది అంటుంటారు నాకు ఏ తలాంత లేదండి ఇదంటే, నీకు ఏది ఉంటే there are different type of Ministries, అనేకమైన పరిచర్యలు ఉన్నాయి. పరిచర్యలు అనేక భాగాలు ఉన్నాయి. నేను చాలా కాలం క్రితం చదివాను. ఒక మల్టీ మిలియనర్ ఫ్యామిలీ ఉంది. వాళ్ళు సింగింగ్ ఎబిలిటీ లేదు, బైబిల్ని చెప్పే అంత పరిజ్ఞానం లేదు. కానీ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఎక్కడ క్రైస్తవ ప్రోగ్రామ్ అయినా భోజనాలు అయినప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా మొత్తం అంతా క్లీన్ చేసేవారంట. సో ఏ పరిచర్య చేసినా అపోస్తుల కార్యాల్లో 7 అధ్యాయంలో మనకు క్లియర్ కనబడుతుంది. భోజన పరిచర్య స్టెఫను చేశాడు, ఫిలిప్పు చేశాడు అని మనకు కనబడుతుంది. భోజనాల దగ్గర వీళ్ళ దగ్గర పని ఏంటనుకున్నాం? They were anointed, అభిషేకం కలిగి జ్ఞానం కలిగిన మంచి పేరు కలిగిన వాళ్ళందరూ కూడా అపోస్తులు సువార్త పని దేవుని పని చేస్తుంటే వీళ్ళు భోజనాల దగ్గర వాటి దగ్గర సహాయం చేసేట్టుగా మనకు కనబడుతుంది. నీకు ఏ తలాంతు ఉంటే ఆ తలాంతులు ఏం చేయాలా? దేవుని కొరకే వాడబడాల. ఎందుకంటే ఇది ఎమర్జెన్సీ వ్యవహారం, ఇది చాలా ప్రాముఖ్యమైంది. ఎమర్జెన్సీ అంటే ఏమంటారుదండి? అత్యవసరమైంది.
అవును,
ఎందుకంటే నీ తలాంతు వలన, నీ మాట వలన అనేక మంది పట్టబడతారు, దేవుని దగ్గరికి వస్తారు. దేవుని మాటట వృధాగా వెనక్కి రాదనేసి క్లియర్గా వాక్యం రాయబడింది. సో నీకు ఇవ్వబడిన తలాంతులు ఏం చేయాలా?
ఉపయోగించుకోవాలి.
ఉపయోగించాలా. నాకేం రాదనుకోతే నువ్వు అలా నిలబడితే చాలు, దేవుడి కార్యాలు చేస్తాడు. మాట ఇచ్చిన ఆయన మాట పట్టుకుని వెళ్ళినప్పుడు you can see wonders. ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఎందుకు ఉన్నాము? ఎందుకంటే మక్కువగా దేవుళ్ళో ఉండగలుగుతున్నాం, ఉండడానికి ఇష్టపడుతున్నాం అంటే every time we are seeing so many wonders, so many miracles, so many healings, so many deliverances ఎన్నో జరుగుతున్నాయి కాబట్టి ఎన్నో విడుదలలు చూస్తున్నాం, ఎన్నో స్వస్థతలు చూస్తున్నాం. ప్రాణం పోయిన వాళ్ళు బ్రతకటం తెలుసు మనకి, క్యాన్సర్ నుంచి విడుదల పొందుకోవడం తెలుసు, ఎయిడ్స్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు తెలుసు, భయంకరమైన అప్పులు ఉన్న వాళ్ళు బయటకు రావడం తెలుసు, మూయబడిన మార్గాలు తెరవటం తెలుసు, మూయబడిన గర్భాలు తెరవబడటం మనకు తెలుసు. ఇవన్నీ చూసాం కాబట్టి every time will excite to move on. ముందుకు వెళ్ళడానికి మనం ఏం చేస్తుంటాం? సంతోషంగా ఆనందంగా వెళ్తాం. ఇందాక నేను ఏం మాట్లాడాలి ప్రభువా అని అడుగుతున్నప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఒకే మాట చెప్పాడు, every day you must have a experience with him which should not be forgettable. It should be like a memory. మనకి అనేకమైన విషయాలు జీవితంలో గుర్తుండిపోయే విషయాలు ఉంటాయి. Every time when we meet him in the morning prayer, it should be a memorable thing, event అవ్వాల. ఏదో క్యాజువల్ గా చేయటం, అదే నాతో దేవుడు మాట్లాడాడు అనమాట. అవును ప్రభువా, yes, what you said is right. Every time you must have a private time for the Lord. దేవుని కొరకు ప్రతిరోజు కొంత టైం కేటాయించుకోవాలి. Without spending time with him you should not move on. Don't enter to the world. అంటే దేవునితో వ్యక్తిగతంగా అంతరంగికంగా ప్రైవేట్ లైఫ్ అంటే గడపకుండా నువ్వు రోడ్డు మీద ఎవరితోనే మాట్లాడటం, బయటకు వచ్చి ఎవరితోనే మాట్లాడతాడు. Spend time with the Lord. ఎంతో అది అమూల్యమైనది అయి ఉండాలా, ఎగ్జైట్ అయినట్టుగా ఉండాలి, గుర్తుండిపోయేదిగా ఉండాలి. Every time when you meet him it should be a different experience. అది మర్చిపోలేని ఒక అనుభవం కింద ఉండాలి. That what he is expecting from us. దేవుడు మన నుంచి ఆశించేది అదే. కాబట్టి ప్రతిరోజు you must have a private time with him. అది which is not forgettable. మర్చిపోయే విధంగా ఉండకూడదు. అది జీవితాంతం జ్ఞాపకం ఉండిపోయేలాగా, నీ మెదలో నిలిచిపోయేలాగా ఉండాలి. ఆ బూస్ట్తో ఆ రోజంతా నువ్వు గడపగలగా ఉండాలి. Not one day, కొన్ని రోజులు ఆ వర్డ్ నిన్ను బలపరిచి ముందుకు ఉత్తేజపరిచి నడిపించేలాగా ఒక అనుభవం పొందుకోవాలి. ఇలా లైఫ్ నువ్వు కలిగి ఉన్నప్పుడు ఎవ్రీ టైం ఎన్ని స్థితులు ఎన్ని పరిస్థితులు అయినా సరే, what are the problems you face in your life, will take it very easy. చాలా ఈజీగా తీసుకుంటాం. నాకు రెండు ఊరంతా నా మీద పడుతున్నప్పుడు వారాలు, డైలీలు, నెలకు అన్ని కట్టాలి అన్నప్పుడు కూడా I didn't తెలుసు ఎనీ వన్, ఎవరికి చెప్పలేదు. నేను 2010లో నేను పని చేసుకుంటే వెళ్తున్నాను, పని చేసుకుంటే వెళ్తున్నాను, పని చేసుకుంటే వెళ్తున్నాను. లైట్ తీసుకుంటే భయపడవు, ఇవ్వాలి కానీ భయపడవు, ధైర్యంగా ఉంటావు. ఎన్ని స్థితిగతులు నీకు అనుకూలంగా లేకుండా ప్రతికూలంగా ఉన్నప్పటికీ నువ్వు ముందుకు సాగగలుగుతావు. కాబట్టి ఆ ప్రైవేట్ లైఫ్లో నిన్ను బూస్ట్ ఇచ్చే మాటలు ప్రతిసారి దేవుడు నేను అడిగినప్పుడల్లా, నేను ఎప్పుడన్నా పోస్ట్ పెట్టేటప్పుడు కూడా అది నాకు దేవుడు నాతో మాట్లాడిన మాట పెడతాను. క్యాజువల్గా ఎవడు ఇచ్చిన ఎప్పుడు పెట్టినా ప్రతిరోజు అనుభవం నువ్వు పొందుకోవాలి. ఒక వర్డ్ నీకు వచ్చినప్పుడు ఆ వర్డ్ మీద నువ్వు మెడిటేట్ చేయాలి. నేను రక్షణ పొందిన కొత్తలో ఏం చేసేవాడిని తెలుసా? వెడ్డింగ్ కార్డ్స్ కట్ చేసుకునేవాడిని. ఒక 1 inch 1.5 inch పొడుగు ఉంటుంది. ముందేమో మ్యాటర్ ఉంటుంది శుభలాక్ మీద వెడ్డింగ్ కార్డ్, వెనకాలంతా వైట్గా ఉంటుంది. వాటి మీద రాసుకునేవాడిని ఎవ్రీ డే రాసుకుని, ఇప్పటికీ ఉంటాయి నా దగ్గర అవి. ఆ కార్డు రాసుకుని, ఆ మెమరీ ఆ కార్డు రాసుకుని ఖాళీగా ఉన్నప్పుడు జోబులు పెట్టుకుని చదువుకుంటా ఉండేవాడిని. వాక్యం మెమరీ. ఆయన ఏమన్నాడు? ఎవడు ఆశీర్వదింపడతాడు? ప్రార్థన చేసినాడు ఆశీర్వదింపడతాడు అంటే దివారాత్రులు ప్రార్థించేవాడు ధన్యుడు అన్నాడు. ఏముంది?
ధ్యానించేవాడు.
Those who meditate the word day and night, వాళ్ళు ఆశీర్వదింపబడతారంట. You should have that zeal, you should have that ఏమంటారు దాన్ని, థర్స్ట్, ఆశ కలిగి ఉండాలి. ఆశ కలిగి ఉన్నప్పుడే the doors will be open for those who have that thirst. ఆ థర్స్ట్ నీకు జక్కీలో కనపడుతుంది కాబట్టి ఆయన దర్శించాడు. So every time you should have a unique time with him. Every day it's a unique memory. కాబట్టి when you have in this path, when you have this type of life style, ఇటువంటి విధానంలో నీ జీవితాన్ని కొనసాగించుకున్నప్పుడు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటాం. ఎన్నిసార్లు ఎన్ని అనుకుంటున్నాం చనిపోతే బాగుంటుంది, ఎందుకు వచ్చిన బ్రతుకని. కానీ ఎప్పుడు వాక్యం ఏం చేస్తుంది? మనల్ని బలపరిచి నడుపుతుంది. ప్రతిరోజు మనం చెప్పగలిగి ఉండాలా, దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతుంది. నిన్న మొన్న బ్లెస్సితో అన్నాను, బ్లెస్సితో ఎవరితోనో అన్నాను, ఆశ్చర్యపోతున్నాను టీవీలో చూస్తుంటే. టీవీలో ఒక అమ్మాయి ఉండి, ఆ అమ్మాయి వందల వేల మంది ఏమో కూర్చున్నారు స్టేడియంలో. బైబిల్లో ఎక్కడి నుంచో ఒక వచనం తీసుకొచ్చి అతను అడుగుతున్నాడు. మీకా 5వ అధ్యాయం 2వ వచనం అంటే ఆ అమ్మాయి వచనం చెప్పేస్తుంది. You know their age not even 15, 15 సంవత్సరాలు కూడా లేవు. అంటే ఆది కాండం 1వ అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం చివరి వచనం వరకు వాళ్ళు కంటతో పెట్టేశారు.
నాకు అనిపించింది నేను ఎక్కడున్నాను రా బాబా అని. మా అక్క అమెరికా నుంచి మాట్లాడినప్పుడల్లా మాట్లాడి మాట్లాడే తెలుసా, ఒరే దానికి హోమ్ స్కూలింగ్ అంటే ఇంట్లోనే పాఠాలు చెప్తుంది, దీనికి ఒక సబ్జెక్టు బైబిల్ రా, నేను అది కలిపి ప్రతిరోజు ఒక అధ్యాయం ఏదో కంటత పెడతారట డైలీ. సో ఇది ఉండాల, వాక్యంతో ముడిపడినట్టుగా ఉండాల. అలాంటి లైఫ్ స్టైల్ మనము అలవాటు. ఏం చెప్పాలి ప్రభు అన్నప్పుడు దేవుడు అన్నాడు, spare private life, private time, spend some time with him every day, which is a memorable and unique. ఈ రెండు కూడా అంటే ప్రతిరోజు దేవునితో ఒక నీకు ప్రైవేట్ లైఫ్ ఉండాలి. అది ఎలా ఉండాలట? గుర్తుండిపోయేలా ఉండాలట. ఒక సెలబ్రిటీను, ఒక పొలిటీషియన్ను, ఒక గొప్ప వ్యక్తిని నువ్వు కలిసినప్పుడు ఎప్పటికీ మర్చిపోను ఆ మాట, నువ్వు బ్రతుకున్నంతకాలం గుర్తుంటుంది. అలాగ ప్రతిసారి ఆయన కలిసినప్పుడు అలాంటి అనుభవాన్ని పొందుకోవాలి, అప్పుడు నువ్వు స్ట్రాంగ్గా ఉంటావు. ఇంకోటి ఏంటంటే every day you must get a word from the Lord which is called rhema. దేవుడి నుంచి ఒక ప్రత్యేకమైన మాట నీకు ఇవ్వబడాల, అది నువ్వు పొందుకోవాలా. That is called, మనం ఏం ప్రార్థన చేస్తాం? మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయమంటాం. రోజు తింటాం. It is the meaning of that word is the spiritual food. ఆత్మీయ ఆహారం గురించి మాట్లాడుతున్నాం. డైలీ నీకు శరీరానికి 2 పూటలు 3 పూటలు పెడతావు కాబట్టి you are strong enough physically. But whereas do you get the type of food for your spirit? రోజు 2-3 సార్లు భోజనం చేసి శారీరక బలం పొందుకుంటాం. మరి ఆత్మకి మాత్రం వారానికి ఒకసారి ఏదో చిన్న ముక్క ఇవ్వడం కాదు, ప్రతిరోజు కూడా ఆ వాక్యంతో నింపబడాలి, బలపరచబడాలి. ఆ వాక్యంతో నింపబడినప్పుడు ఆటోమేటిక్గా స్ట్రాంగ్గా ఉంటాం. ఏ సిచ్యుయేషన్లో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా, పీకల లోతులో కూరుకుపోయినా సరే you will be strong enough. గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇవన్నీ ఉండాల, ప్రైవేట్ లైఫ్ ఉండాల, దేవుని కొరకు మండాలనే ఆశ ఉండాలా, దేవుణ్ణి చూడాలనే ఆశ ఉండాలా. ఎప్పుడైతే నీకుంటాయో ఆటోమేటిక్గా నీ ఇంపాక్ట్ మనుషుల మీద ఉంటుంది. అర్థమైందా? దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.